పెద్దలందరూ ముందు
ఒక లడ్డు పెడతావరా సార్, ఒక లడ్డు బ్యాలెన్స్
పెద్దలు ముందుగా శాలువతో సత్కరిస్తారు.
చాలా కప్పండి.
పోపూరి నరేంద్ర గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. నరేంద్ర గారు పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. పట్టుకొని
పట్టుకోండి,
శ్రీహరి గారు పట్టుకోండి. టోపీని ధరించవలసిందిగా నరేంద్ర గారిని కోరుతున్నాం. టోపీ పెట్టండి. షీల్డ్
రాంబాబు మీరు చూసుకోవాలి, షీల్డ్ చూసుకోవాలి.
షీల్డ్ అందించవలసిందిగా కోరుతున్నాం నరేంద్ర గారిని. చప్పట్లు కొట్టండి, కనీసం చప్పట్లు తీసుకుంటే చప్పట్లు కొట్టాలి కదా, అభినందించండి, మంచి పురస్కారం. అలాగే కీర్తిశేషులు శ్రీమతి పోపూరి విజయలక్ష్మి మహిళా చైతన్య పురస్కారం నగదు బహుమతిగా 10,000 రూపాయల పరిషత్ తరపున బహుకరించడం జరుగుతుంది. వారి అది నరేంద్ర గారి చేతుల మీదుగా మేడం గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. ముద్దన రాఘవయ్య గారిని గురించి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రాఘవయ్య గారు పూలతోటి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అందరూ వేదిక పైన పెద్దలందరూ పూలతోటి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
కూర్చోండి సార్.
తీసేయండి, తీసేసారు. ఉందయా పోస్టర్స్?
లహరి, ప్రముఖ నటీమణి గుడివాడ లహరి. పూలు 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 అందించండి, పూలు తీసుకోండి. ఆయన దయచేసి అందరూ కూర్చోండి వెనక స్టేజ్ పైన వారు ఆసనాలు అలంకరిస్తే. ఇప్పుడు సన్మాన గ్రహీత శ్రీమతి ఏ విజయలక్ష్మి గారి స్పందన.
కళాభిమానులకు, కళాకారులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా కళాభివందనాలు. ఈ సత్కారం జరిపించిన వారికి, ఇంతటి మహద్భాగ్యాన్ని నాకు కలిగించిన వారికి నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. చెప్పలేను ఈ సంతోషాన్ని. నేను ఎంతో ఎంతో ఆనందంగా ఉంది నాకు, చాలా చాలా సంతోషంగా ఉంది. ఆర్టిస్టుగా పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. కళామ తల్లి, ఆ తల్లి బిడ్డనైనందుకు నేను మనస వాచ కర్మణ శిరసు ఉంచి ఆ మహాతల్లికి పాదాభివందనం చేస్తున్నాను. ఇంతమంది సమక్షంలో నాకు విజయలక్ష్మి గారి పురస్కారం నాకు లభించటం నా అదృష్టంగా భావిస్తున్నాను. మా కృష్ణేశ్వరరావు గారు, మా Cherukuri Sambasivarao గారు వారి నాటికల్లో నన్ను తల్లి పాత్రలు ఇచ్చి నన్ను ఆదరించి నాకు అన్నం పెట్టిన దాతలు వారు. ఎందుకంటే ఆర్టిస్టులు బతుకులు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు, కానీ అది నేను చెప్పకూడదు ఆర్టిస్ట్నై, అది మా పూర్వజన్మ కర్మ. అందుకే చాలామంది లేడీ ఆర్టిస్టులు ఎంతో బాధపడుతున్నారు. ఈ రోజున కారణం నేను కూడా అందులో ఒక భాగమే. నేను చాలా బాధలు పడ్డాను, పడుతున్నాను. కానీ ఇప్పటికీ నన్ను ఆదరించి కళామ్మ తల్లి నాకు ఇంతన్నం పెట్టి మీ అందరి సమక్షంలో నటింపచేయటానికి నాకు అవకాశం కల్పించిన మహానుభావులందరికీ పాదాభివందనం చేస్తున్నాను. చివరి ఛాన్స్ ఉన్నంత వరకు నాకు తోచిన క్యారెక్టర్లు ఇచ్చినంత వరకు చేసే భాగ్యాన్ని నాకు కలిగించమని ఆ నటరాజుని వేడుకుంటున్నాను. ఇంకొక విషయం, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు వాళ్ళ రుణం నేను తీర్చుకోలేను. నా 13వ ఏట సంసార ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను ఈ నాటక రంగంలోకి ప్రవేశించాను. పూట గడవటమే కష్టంగా ఉన్న పరిస్థితుల్లో తల్లి, తండ్రి, అమ్మమ్మ అందరూ కలిసి ఒక్కసారే చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి నన్ను సమాధానం అడిగారు. అమ్మా, మనం బతకలేము, ఎక్కడి నుంచో వచ్చాము, ఇక్కడికి ఉన్నాం. నువ్వు డాన్స్కి నేర్చుకుంటానన్నావు, భరతనాట్యం నేర్చుకుంటున్నావు, నేర్పించే స్తోమత మాకు లేదు, మేము బతకలేము, నిన్ను బతికించలేము, కనుక మనం చచ్చిపోదామని ఒక నిర్ణయానికి వచ్చామమ్మా. నువ్వేమంటావు? నువ్వా చిన్నదానివి, నువ్వు ఏం చెప్పితే అదే మాకు ఆదర్శం, నువ్వు చెప్పమ్మా. బతుకుదామంటే బతుకుదాం, లేదు చచ్చిపోదామంటే అలాగే నలుగురం కలిసి చనిపోదామన్నారు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, మగపిల్లవాడైతే పోషించడా, నేను ఆడపిల్లని కదా, చిన్న చిన్న వేషాలు వేసుకుని తల్లిని, తండ్రిని, అమ్మమ్మని, నాన్నని బ్రతికించుకోవచ్చు కదా, నాకు ఒక కుటుంబం ఉంటుంది కదా, వాళ్ళని చంపి నేను సాధించేదేంటి, నేను చచ్చిపోయి నేను సాధించేదేమిటి, నేను బ్రతకాలి, వాళ్ళని బ్రతికించాలి అనే నిర్ణయం తీసుకుని చిన్న చిన్న నాటికలు, డ్యాన్స్ ప్రోగ్రాములు చేసి నా కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చాను.
ఇంతలో 10 సంవత్సరాలు గడిచిపోయాయి. అందరూ కాలం చెందారు, నేను ఒక్కదాన్నే మిగిలాను. ఆర్టిస్ట్గా ఎంతో సంపాదించాను, ఎంతో పేరు ప్రతిష్ట తెచ్చుకున్నాను. కానీ ఏం లాభం? ఏదో ఒక మనకు తెలియనటువంటి, అంటే నాకు తెలియనటువంటి శత్రువులు కూడా ఉంటారు కదా, వాళ్ళు నన్ను చాలా బలహీనంగా చేశారు. పూట గడవటం కష్టం కూడా ఉన్న పరిస్థితుల్లోకి నన్ను రోడ్డులోకి లాగించేశారు, రోడ్డు పాలు చేశారు, అడుక్కు తినే స్థితికి తీసుకొచ్చారు. అయినా నేను వాళ్ళని ఏమీ అనలేదు. నా పూర్వజన్మ సుకృతం అనుకున్నాను, నా గతి ఇంతే అనుకున్నాను. అలాంటి సమయంలో దివాకర్ గారు నన్ను పిలిపించి, నువ్వు చనిపోకూడదమ్మా, నువ్వు ఆర్టిస్టువు, నీకు పుట్టుకు జర జర డుబుక్కుమనే హాస్య నాటికలో నీకు వేషం ఇస్తున్నాను, నువ్వు చెయ్యి, నువ్వు బతుకు, కళారంగంలో జీవించు అని చెప్పి ఆ నాటికను రాసి నాకు మళ్ళీ జీవితాన్ని ప్రసాదించారు. అది ఒక ఎత్తైతే, ఇప్పుడు మన cherukuri Sambasivarao గారు, మన విశ్వేశ్వరరావు గారు వారి వారి నాటికల్లో నాకు పాత్రలు ఇచ్చి, తల్లి పాత్రలు ఇచ్చి పోషించి, నాకు అన్నం పెట్టి నన్ను ఆదరించి నాకెంతో సహాయం చేస్తున్నారు. కళామ తల్లికి శిరస్సు వంచి మరీ మరీ పాదాభివందనం చేస్తున్నాను.
పద్యం పాడండి హార్మోనియం.
లేదు లేదు పాడలేను, ఎందుకనంటే కొంచెం బాధగా ఉంది, అందుకని దయచేసి ఏమీ అనుకోవద్దు. తప్పులు ఏమన్నా ఉంటే మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నాగేశ్వరరావు గారికి శిరస్సు వంచి మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను. ఇలాంటి ఘన సత్కారం నాకు జరిపించినందుకు వారికి కృతజ్ఞతలు. అమ్మగా నన్ను చూసినందుకు నేను వారి అమ్మగానే ఆశీస్సులు అందిస్తున్నాను. వారు నాకు బిడ్డతో సమానం. అలాగే అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇంకా కళామ తల్లిలో కళాకారులు బాగా బ్రతకాలి, బాగా వృద్ధిలోకి రావాలి, అందరి ఆశీస్సులు పొందాలి, అందరి మన్ననలు పొందాలి, అందరూ జీవించాలి, అలాగే అందరూ బాగుండాలి. మీలాంటి వారందరూ ప్రోత్సహిస్తేనే కళారంగం బాగుపడుతుంది, మాలాంటి కళాకారులు బ్రతుకుతారు. అదే నేను కోరుకునేది. నమస్తే, సెలవు.
Thank you అండి. ఇప్పుడు అందరూ కుటుంబ సభ్యులందరూ చచ్చిపోవాలని నిర్ణయించుకొని చివరికి తన కుటుంబాన్ని నటన ద్వారా బ్రతికించుకోవాలని నిర్ణయం తీసుకొని మహత్తరమైన నటిగా ఎదిగి ఈరోజు మన పరిషత్తులో సన్మానం తీసుకుంటున్నటువంటి ఈ మహానటికి ఒక్కసారి వరగాని ప్రేక్షకులందరి తరపున కరతాళధ్వనులతోటి చప్పటితోటి ఆయన ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
కళాకారు దీనస్థితి ఇందాక చెప్పడం జరిగింది. డబ్బుంటే డాక్టర్ కావచ్చు, డబ్బుంటే ఇంజనీర్ కావచ్చు, డబ్బుంటే లాయర్ కావచ్చు, డబ్బుంటే మంత్రి కావచ్చు, డబ్బుంటే ముఖ్యమంత్రి కావచ్చు. కానీ ఎంత డబ్బున్నా కళాకారుడు మాత్రం కాలేడు. అది పూర్వజన్మ సుకృతం కొంతమందికి మాత్రమే ఉంటుంది. అలాంటి కళాకారుల వంశంలో మీరు జన్మించడం మీ పూర్వజన్మ సుకృతంగా భావించి మీలాంటి గొప్ప వ్యక్తిని మేము సన్మానించుకున్నందుకు మా పరిషత్తు అదృష్టంగా భావించి ఇంతటితోటి ఈ సన్మాన కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you very much. ఇప్పుడు వేదిక పైన పెద్దల మన రాఘవయ్య గారు, కట్టా శ్రీహరి గారికి మెమంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం. కృష్ణేశ్వరరావు గారికి మెమంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే పాండురంగారావు గారికి మెమంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం. Okay, thank you sir, thank you very much. కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా పరిషత్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much sir. Okay, ఇవన్నీ.